హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం మ్యాథ్స్లో ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఒక టాపిక్ గురించి తెలుసుకుందాము. దశాంశ మానం నుంచి అకర్ణీయ సంఖ్యలుగా మార్చడం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చి త్రీ పాయింట్ త్రీ బార్ను అకర్ణీయ సంఖ్య రూపంలోకి మార్చాలి. త్రీ పాయింట్ త్రీ బార్ అని ఉంది కదా, దీన్ని మార్చాలంటే ఫస్ట్ టోటల్ నెంబర్ ఎంత ఉంది? థర్టీ త్రీ. థర్టీ త్రీని అలానే వేస్తాం. మైనస్ ఎన్ బార్కి ముందు ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్ని అలానే వేస్తాం. బార్కి ముందు ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ని అలానే వేస్తాము. బై ఎన్ని నెంబర్లకి బార్ ఉంటే అన్ని తొమ్మిదిలు వేసుకుంటాం. ఎన్ని నెంబర్లకి బార్ ఉంటే అన్ని తొమ్మిదిలు వేసుకుంటాము. నెక్స్ట్ బార్కి ముందు పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్లు అయితే ఉన్నాయో అన్ని సున్నాలు పెట్టుకుంటాం. ఇక్కడ బార్కి ముందు పాయింట్ తర్వాత ఏం నెంబర్స్ లేవు కాబట్టి ఏమి పెట్టము, జీరోస్ ఎన్ని ఏం జీరోస్ పెట్టము. ఒకవేళ ఒక నెంబర్ ఉంటే ఒక జీరో, రెండు నెంబర్లు ఉంటే రెండు జీరోలు ఇలా పెట్టాలి. ఇప్పుడు థర్టీ త్రీలో త్రీ పోతే థర్టీ బై నైన్, క్యాన్సిలేషన్ చేస్తే టెన్ బై త్రీ వస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి three point five seven five total number ఎంత? Three three five seven five minus పాయింట్కి ముందు ఏముంది అది అట్లా పెట్టేస్తాం. బార్ లేకుండా పాయింట్కి ముందు ఏముందో అది అలానే పెట్టేస్తాం. బై ఎన్ని నెంబర్స్కి బార్ ఉంది? త్రీ నెంబర్స్కి కాబట్టి త్రీ నైన్స్ అలానే వస్తాయి. బార్కి ముందు పాయింట్ తర్వాత ఏమి నెంబర్స్ లేవు కాబట్టి జీరోస్ ఏం పెట్టం, అలానే పెట్టేస్తాం. క్యాన్సిలేషన్ పోయి ఉంటే క్యాన్సిల్ చేస్తాం, లేకపోతే అలానే పెట్టేస్తాం. నెక్స్ట్ వచ్చి five point zero two five total number ఎంత? ఫైవ్ జీరో టూ ఫైవ్ అది అలానే వేస్తాము. మైనస్ బార్కి ముందు ఎంత నెంబర్ ఉంది? ఫైవ్ జీరో కాబట్టి ఫిఫ్టీ అది వేస్తాం. బై ఎన్ని ఎన్ని నెంబర్స్కి బార్ ఉంది? టూ నెంబర్స్కి కాబట్టి టూ నైన్స్ వస్తాయి. బార్కి ముందు పాయింట్ తర్వాత జీరో అనేది ఒకే నెంబర్ ఉంది కాబట్టి ఒక జీరో వస్తుంది. నెక్స్ట్ ఇది five five zero two five నుంచి ఫిఫ్టీ తీసేస్తే ఫోర్ నైన్ సెవెన్ ఫైవ్ వస్తుంది. క్యాన్సిలేషన్ చేస్తే nine ninety five by one ninety eight వస్తుంది. దీనికి మనం గుర్తుపెట్టుకోవాల్సిన కోడ్ వచ్చి ఏదైతే టోటల్ నెంబర్ ఉందో ఆ టోటల్ నెంబరు మైనస్ బార్కి ముందు ఉన్న నెంబరు, బార్కి ముందు ఉన్న నెంబరు బై ఎన్ని అంకెలకి బార్ ఉంటుందో అన్ని తొమ్మిదిలు మరియు పాయింట్ తర్వాత పాయింట్ తర్వాత బార్ లేకుండా బార్కి ముందు పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్లు ఉంటాయో అన్ని సున్నాలు పెడతాం. చూడండి ఒకసారి మనం మళ్ళీ ఒకసారి చూద్దాం. Twenty seven point two four four పైన మాత్రమే బార్. ఇప్పుడు టోటల్ నెంబర్ వేస్తాము. మైనస్ బార్కి ముందు ఎంత నెంబర్ ఉందో ఆ నెంబర్ మొత్తం వేస్తాం. బార్కి ముందు ఉన్న number two seven two two seven two వేస్తాము. బై నైన్ నైన్ ఎలా వేస్తాము? ఎన్ని నెంబర్లకి బార్ ఉంటే అన్ని నైన్లు వేస్తాం కాబట్టి ఒక నెంబర్కి ఫోర్కి మాత్రమే బార్ ఉంది కాబట్టి ఒక నైన్ వేస్తాం. మరియు పాయింట్ తర్వాత బార్కి ముందు ఎన్ని నెంబర్లు ఉంటే అన్ని సున్నాలు పెడతాం కాబట్టి ఇక్కడ ఫోర్కి ముందు ఒకే ఒక నెంబర్ టూ మాత్రం ఉంది కాబట్టి ఒకే సున్నా పెడతాం. ఇవి మనము సబ్ట్రాక్ట్ చేసిన తర్వాత twenty four five two by ninety వస్తుంది. క్యాన్సిలేషన్ చేసిన తర్వాత one double two six by forty five అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి ఒక బహుపదిని ఇచ్చినప్పుడు దాన్ని కారణాంకాలుగా ఏ విధంగా విభజించాలా అనేది. ఇప్పుడు three x square plus eleven x plus సిక్స్కి కారణాంకాలు విభజించాలా అంటే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఉన్న నెంబర్ని లాస్ట్ ఉన్న నెంబర్ని రెండింటిని మల్టిప్లై చేస్తాం. త్రీ ఉంది, సిక్స్ ఉంది, ఇక్కడ త్రీ సిక్స్ ఎయిటీన్ వస్తుంది. ఇప్పుడు ఎయిటీన్కి మనము ఫ్యాక్టర్స్ రాసుకుంటాం. నైన్ టూ జా ఎయిటీన్ వస్తుంది, నైన్ ప్లస్ టూ లెవెన్. ఈ మిడిల్ నెంబర్ అనేది ఇక్కడ మనం రాసుకుంటాం కదా, ఈ రెండింటిని దీనికి కారణాంకాలు రాసుకుంటాం కదా, ఆ రెండింటిని ప్లస్ చేసినా కానీ ప్లస్ చేసినా రావచ్చు, లేకపోతే మైనస్ చేసినా కానీ మిడిల్ నెంబర్ రావాలా. ఏదో ఒకటి చేస్తే మిడిల్ నెంబర్ వస్తే ఆ విధంగా దాన్ని రాసుకోవాలి. ఇప్పుడు three x square plus two x plus nine x plus six. ఇప్పుడు two x plus nine x అంటే లెవెన్ ఎక్స్ సరిపోయింది, ఇది సరిపోయింది కాబట్టి ఇలా రాసుకోవచ్చు. ఇప్పుడు త్రీ ఎక్స్ స్క్వేర్లో త్రీ ఎక్స్ త్రీ ఎక్స్ స్క్వేర్లో ఎక్స్ అనేది మనం కామన్గా తీస్తే అప్పుడు త్రీ ఎక్స్ ఉంటుంది, ఇక్కడ ప్లస్ ఎక్స్ కామన్ తీసేసింది కాబట్టి టూ మాత్రమే మిగులుతుంది. ప్లస్ ఇక్కడ త్రీ కామన్ తీసినాం అనుకో, త్రీ త్రీ జా నైన్ కాబట్టి three x plus three two జా సిక్స్ కాబట్టి టూ వస్తుంది. ఇప్పుడు three x plus two three x plus two రెండు సేమ్గా ఉన్నాయి కాబట్టి కామన్ తీసేస్తే త్రీ ఎక్స్ ప్లస్ టూ వస్తుంది. మిగిలిండేది ఎక్స్ ప్లస్ త్రీ. ఇప్పుడు three x square plus eleven x plus six యొక్క కారణాంకాలు three x plus two, x plus three ఈ రెండు వస్తాయి. నెక్స్ట్ అదేవిధంగా twelve x square plus eleven x plus two, twelve x square plus eleven x plus టూలో twelve first, last number two కాబట్టి ట్వెల్వ్ టూ జా ట్వంటీ ఫోర్, ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్ తీసుకున్నాం, ఎయిట్ ప్లస్ త్రీ లెవెన్ వస్తుంది. ఇప్పుడు twelve x square plus eight x plus three x plus two. ఇప్పుడు ఫోర్ ఎక్స్ కామన్ తీస్తే త్రీ ఎక్స్ ప్లస్ టూ వస్తుంది, ప్లస్ వన్ కామన్ తీస్తే త్రీ ఎక్స్ ప్లస్ టూ వస్తుంది. ఇప్పుడు త్రీ ఎక్స్ ప్లస్ టూ రెండు దగ్గర కామన్గా ఉంది కాబట్టి త్రీ ఎక్స్ ప్లస్ టూని కామన్గా తీసుకుంటాము, ఫోర్ ఎక్స్ ప్లస్ వన్ అనేది ఇంకొకటి వస్తుంది. ఇప్పుడు twelve x square plus eleven x plus two యొక్క కారణాంకాలు త్రీ ఎక్స్ ప్లస్ టూ మరియు ఫోర్ ఎక్స్ ప్లస్ వన్ అని వస్తుంది. అదేవిధంగా x square minus x minus సిక్స్ను కారణాంకాలుగా విభజించాలి. ఎక్స్ స్క్వేర్ అంటే ఎక్స్ ముందు ఏమీ లేనట్టయితే వన్ ఉన్నట్టు, మైనస్ సిక్స్ ఉంది లాస్ట్లో, one into six six one జా సిక్స్. ఇప్పుడు ఈ సిక్స్ మైనస్ వన్ చేస్తే ఫైవ్ వస్తుంది, సిక్స్ ప్లస్ ప్లస్ వన్ చేస్తే సెవెన్ వస్తుంది. కాబట్టి ఈ రెండు నెంబర్లు మిడిల్లో లేరు కాబట్టి మనం అది తీసుకోము. నెక్స్ట్ టూ త్రీ జా సిక్స్ వస్తుంది. ఇప్పుడు two minus three three minus two అనేది మైనస్ వన్ అనేది వస్తుంది. టూ ప్లస్ త్రీ అయితే ఫైవ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఫైవ్ లేదు కాబట్టి మైనస్ వన్ వస్తుంది. కాబట్టి ఇక్కడ మనకి ఎలానో మైనస్ సిక్స్ ఉంది, మైనస్ సిక్స్ అంటే మైనస్ వన్ ఎక్స్ ఉన్నట్టే. కాబట్టి టూ త్రీ ఈ రెండింటిని తీసుకొని minus three plus two is equal to minus one కాబట్టి ఈ విధంగా రాసుకోవాలి. X square minus three x plus two x minus six, x common తీస్తే x minus three plus two common తీస్తే ఎక్స్ మైనస్ త్రీ. ఇప్పుడు ఎక్స్ మైనస్ త్రీ రెండిట్లోనూ కామన్గా ఉంది కాబట్టి అది అట్లే రాస్తాం, ఎక్స్ ప్లస్ టూ. ఇప్పుడు ఎక్స్ మైనస్ త్రీ మరియు ఎక్స్ ప్లస్ టూలో x square minus six x minus x minus six యొక్క కారణాంకాలు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నాన్ మ్యాథ్స్ వాళ్ళు ముఖ్యంగా ఇవి తెలుసుకోవాలి. ఒకటి ప్లస్ ఇంటూ ప్లస్ అని వస్తే ఎప్పుడూ కూడా ప్లస్సే వస్తుంది. నెక్స్ట్ మైనస్ ఇంటూ మైనస్ వస్తే కూడా ప్లస్సే వస్తుంది. అదే మైనస్ ఇంటూ ప్లస్ వస్తే మైనస్ వస్తుంది, ప్లస్ ఇంటూ మైనస్ వస్తే మైనస్ వస్తుంది అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది గుర్తుపెట్టుకుంటే మీరు ఇక్కడ చేసినప్పుడు కూడా ప్లస్ టూ కామన్ చేసినప్పుడు ఎక్స్ మైనస్ త్రీ కదా, ఇప్పుడు ప్లస్ ఇంటూ మైనస్ మైనస్సే వస్తుంది. అప్పుడు two x plus into minus వచ్చి మైనస్ కాబట్టి మైనస్ టూ త్రీ జా సిక్స్ మైనస్ సిక్స్ సరిపోతుంది. ఈ విధంగా ఇవి నేర్చుకుంటే మీకు ఇవి చేసేటప్పుడు ఈజీ అవుతుంది.
Thank you friends. Please like, share and subscribe for more videos.